ప్రకాశం జిల్లా అద్దంకి పోలీస్ స్టేషన్ ఆవరణలో హైడ్రామా చోటు చేసుకుంది. హోమ్ మినిస్ట్రీ అధికారిని అంటూ ఫోజులు కొడుతూ ఒక సివిల్ కేసులో తలదూర్చిన వ్యక్తిపై జనసేన పార్టీ లాయర్ రజనీ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఉప్పలపాడు గ్రామానికి చెందిన విక్రమ్ నరేంద్ర భూపతి రజనీ దంపతుల విడాకుల విషయంలో వల్లభనేని కృష్ణా చౌదరి అనే వ్యక్తి జోక్యం చేసుకున్నట్లు తెలుస్తోంది. తాను ఢిల్లీలోని మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి వచ్చానని చెప్పుకుంటూ అబ్బాయి తండ్రి వెంకటరామయ్యను అరెస్టు చేస్తానంటూ ఫోన్లలో బెదిరింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో సదరు వ్యక్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరుతూ లాయర్ రజని అద్దంకి సిఐ సుబ్బరాజుకు ఫిర్యాదు చేశారు.
నీకు నోటీసులు పంపిస్తున్నా, నువ్వు కూడా.
వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చి విడాకులకి కోర్టుకు వేసుకున్నారు. అక్కడ రేపు మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ తీర్పు వచ్చింది. అయితే ఈ మధ్య 16వ తారీఖు నుంచి ఫోన్లు చేసి 19వ తారీఖు దాకా నన్ను బెదిరించి బాగా ఇబ్బంది పెట్టి మా అమ్మాయికి ఫోన్ చేసి బెదిరించారు. తీర్పులు సెటిల్మెంట్ చేసుకోకపోతే మిమ్మల్ని కేసులు పెట్టి లోనేస్తాము. ఆ అమ్మాయి మాకు కంప్లైంట్ పెట్టింది, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి పెట్టింది, ఈ ఆర్థిక మంత్రికి పెట్టింది, మన స్టేట్ హోమ్ మినిస్టర్కి పెట్టిందని అన్నీ చెప్పి బెదిరించారు మమ్మల్ని. ఇక్కడికి వచ్చినాక సిఐ గారు ఇక్కడ కుదరదు, బయటనే మాట్లాడుకోపోండి అని పంపించారు. బయటికి పోయినాక లాయర్ గారు వచ్చి ఎవరు మీరు అని అంటే అప్పుడు ఏదో పెద్ద మనిషిగా వచ్చానని అప్పుడు అబద్ధాలు చెప్పి తప్పించుకొని పోయే ప్రయత్నం చేశారు. సిఐ గారు కేసు పెడతామని అన్నారు.